Nalgonda జిల్లా మిర్యాలగూడ మున్సిపాలిటీ పరిధిలోని నందిపాడ్ బైపాస్ చౌరస్తాలో ఏర్పాటు చేయబోయే వైన్ షాప్ నిలుపుదల కోసం శరణ్య గ్రీన్ హోమ్స్ కాలనీ వాసులు ఈ రోజు పెద్ద ఎత్తున చౌరస్తా దగ్గర ధర్నా చేసినారు. రాబోయే రోజులలో చౌరస్తా దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం జరుగుతున్నందున ట్రాఫిక్ ఇబ్బందుల దృష్ట్యా కాలనీ వాసులు మరియు నందిపాడు మరియు పట్టణ ప్రజల రవాణా కొనసాగించుటకు అసౌకర్యం మరియు ప్రమాదాలు జరుగుటకు ఆస్కారం ఉన్నందున ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగినది. కాబట్టి చౌరస్తా దగ్గర ఏర్పాటు చేయబోయే వైన్ షాప్ ను మార్చవలసిందిగా ప్రజలు కోరుతున్నారు. ఈ ధర్నాలో పాల్గొన్న వారు P Bhupathi Reddy, K Ramarao, N Balaram Goud, V Kamalareddy, N Srinivas, Nagesh, Sridhar, Durga, Poolamma, Jhansi, Rani, Swathi, Suvarna తదితరులు పాల్గొన్నారు.
సెలవు కానీ ఇక్కడ పెడతారని సెలవు కానీ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి ఇచ్చినాం, ఎస్పీ గారికి ఇచ్చినాం, ఎమ్మెల్యే గారికి కలిసినాం, మున్సిపల్ కౌన్సిలర్ కమిషనర్కి కలిసినాం, సబ్ కలెక్టర్ గారికి కలిసినాం. సబ్ కలెక్టర్ గారు నిన్న పోయి ఇస్తే లేదు, సబ్ కలెక్టర్ నల్గొండ పోయారు. అందరికీ ఆఫీసర్స్ ఎక్సైజ్ సిఐ గారికి కూడా ఇచ్చినాం లెటర్. వీళ్ళందరికీ ఇస్తే కానీయం పెట్టనీయం అంటారు. కానీ ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు పోయింది, ఇప్పుడు పోయింది, ఇప్పుడు దాకా నడిచింది.
పెట్టే కొద్దిగా ఆగండి, నన్ను మాట్లాడిస్తున్నారు, మీరు నన్ను మాట్లాడు.
మాకొద్దు, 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 మాకొద్దు.
మేము మిర్యాలగూడ నందిపాడు బైపాస్ రోడ్ అండి మాది. ఇక్కడ మేము ఫ్యామిలీస్, పిల్లలు రోజు నిత్యం తిరిగే రోడ్డు. ఇక్కడికి ఇప్పటికే మేము యాక్సిడెంట్లలో చాలా మంది ఆప్తులను కోల్పోయాం. ఇప్పుడు మా జనావాసాల మధ్యలో వైన్ షాప్ పెడుతున్నారు. మాకు ఆల్రెడీ ఇక్కడ ఒక 500 కిలోమీటర్స్, 500 కాదు సారీ, హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఒక వైన్ షాప్ ఉంది. దానివల్లనే మేము చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం. మళ్ళీ ఇంకొకటి తెచ్చి మా మధ్య, మా ఇండ్ల మధ్యలో పెడతా అంటుండ్రు. మా పిల్లలకి మాకు వెళ్ళడానికి ఇది ఒక్కటే మార్గం ఉంది. కాబట్టి వెంటనే గవర్నమెంట్ కానీ ప్రజా ప్రతినిధులు కానీ మా ఇబ్బందిని గమనించి, మేము ఎంతో మంది ఆప్తులను ఇప్పటికే చాలా కోల్పోయి బాధలో ఉన్నాం. కాబట్టి మీరు దయతలిచి ఇక్కడ మా వెంటనే ఈ వైన్ షాప్ యొక్క అనుమతిని రద్దు చేయాలని కోరుకుంటున్నాము. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ప్రతి వీక్, ప్రతి 2-3 డేస్ ఒక యాక్సిడెంట్ పక్కా జరుగుతుంది. సో మేము పొద్దున్న లేసి ఇక్కడ నుంచి మేము మా ఇంటికి మా పిల్లలతో, then మేము మాకు మగవాళ్ళకు అవసరం లేకుండా మా టూ వీలర్తో రావాల్సిందే. ఏ ఏ వస్తువుకి ఇక్కడికి మేము రావాలన్నా, మేము బజార్కి రావాలంటే పక్కా మేము టూ వీలర్తోనే రావాలి. సో మేము అలా రావాలంటే ఇక్కడ వైన్ షాప్ లో వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో వీళ్ళు బయటకు వస్తారో మాకు తెలియదు. సో మా పిల్లలతో కానీ మేము కానీ ప్రశాంతంగా మేము బయటికి రాలేక ఇబ్బంది పడతాం కాబట్టి మేము ఈ ధర్నా చేస్తున్నాము. అది మీరు ఈ ప్రాబ్లమ్ని మీరు అందరూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మమ్మల్ని అర్థం చేసుకొని మాకు ప్రశాంతంగా మాకు ఈ రహదారిని ఇవ్వాలని కోరుకుంటున్నాము. నమస్తే అండి, thank you.
ఈ వైన్ షాప్ ఇక్కడ పెడుతున్న సమయం తెలిసిన కాంచి గత 3 రోజుల నుంచి మేము ఎంతో పోరాటం చేసి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి, ఎస్పీ గారికి, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారికి, అట్నే మున్సిపల్ చైర్మన్ గారికి, ఎక్సైజ్ సిఐ గారికి, సబ్ కలెక్టర్ గారికి, వీరందరికీ మేము వినతి పత్రాలు ఇచ్చాము. దానికి తోడుగా ఎమ్మెల్యే గారు కూడా చాలా స్పందించి అందరికీ ఫోన్లు చేసి మాట్లాడిండు. మాట్లాడితే మాకు ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్నాము. కానీ ఇక్కడ నడిపించే యాజమాన్యం వాళ్ళు మాకు ఆల్రెడీ పర్మిషన్ వచ్చింది, మాకు ఎవరు ఏం చేయలేరు, మీ వల్ల ఏం కాదు అని నినాదంగా కొంతమంది మాట్లాడిన విధానం తెలిసి మాకు భయమయ్యి ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేయడానికి కారణం మెయిన్గా మేము వాళ్ళు మాట్లాడిన మాటలకి రేపు ఆల్రెడీ షాప్ ఓపెన్ అయిపోయిన తర్వాత ఎవరేమేం చేయలేమన్న భయంతోనే మేము ఇవాళ ఇక్కడ ధర్నా చేయడానికి జరిగింది తప్ప మేము ఎవరిని ఇబ్బంది పెట్టాలని, ఎవరిని ఏదో ఉద్దేశం చేయాలనే ఉద్దేశం అయితే కాదు. ఈ సెంటర్లో మాకు గతంలో ఒకసారి మొన్న ఒక 10 days back, 15 days back SP గారు కూడా వచ్చి ఇది యాక్సిడెంటల్ జోన్ గా ఉండని ఇక్కడ చాలాసేపు ఉండి వెళ్ళిపోయారని కూడా తెలిసింది మాకు. కాబట్టి దయచేసి ఎస్పీ గారు కానీ, ఎక్సైజ్ ఎస్పీ గారు కానీ మా యందు దయ ఉంచి ఇక్కడ ఎలాంటి షాపు నిర్వహించకుండా దీన్ని రద్దు చేయాలని మరీ మరీ మా కాలనీ తరపున, ఇక్కడ ప్రజల తరపున, వార్డు మన నందిపాడులో ఉన్న ప్రజల తరపున, అందరి తరపున పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చేసుకుంటున్నామండి. ఇక్కడ ఈ సర్కిల్ చూడండి ఏ రకంగా ఉందో. ఈడ తాగి నైట్ పూట కానీ ఇక్కడ హోటల్ ఉన్నప్పుడే మేము చాలా ఇబ్బందులు పడితే వాళ్ళం. రోడ్డు మీద లారీలు ఆపేసి వాళ్ళు టీలు తాగడానికి పోయి మేము చాలా ఇబ్బంది పడి ఉన్నాం. ఈ రోజున వీళ్ళు ఇక్కడ లిక్కర్ వ్యాపారం పెడితే ఆ మందు తాగి కనీసం ఇక్కడ నుంచి మహిళలు పోయే పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి వచ్చేటట్టుంది. ఇది ప్రాణాలు పోతే ప్రాణాలు ఎవరం కూడా దక్కించుకోలేమండి. దయచేసి మీరందరూ పెద్దలు అందరూ కూడా గ్రహించి తప్పకుండా ఈ వైన్ షాప్ను రద్దు చేయాలని పేరు పేరు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామండి.